మా తెలంగాణ రాష్ట్ర కలల సాకార దీప్తిగా అనేతాన ఈ తెలంగాణను నడుపుతున్న ముఖ్యమంత్రి అడిగిందే తడువుగా ఎంతటి ఒత్తిడి, ఎక్కడి జార్ఖండు, ఎక్కడి వర్షపు సముదాయపు జలరాశి, ఈ మేఘావృతలను దాగు కారు మేఘాలను దాటుతూ అక్కడ కార్యోన్ముఖుడై అన్నమాటను కాదనొద్దు గదా అన్న వాత్సల్యాన్ని నా మీద అపారంగా కురిపియడమే కాదు, మనకు శ్రీరామ్ సారు తండ్రి మామూలు మానవ మాతృడిగా అత్యంత సామాన్యుడిగా కనిపిస్తున్న నేపథ్యమే. నేను కోరుకున్నది ఒకటే, నన్ను తాకిన ప్రతి వ్యక్తి చిన్నవాడా పెద్దవాడా అనేది నాకు తెలియదు, కానీ శ్రీరామ్ సారు నీడను మాత్రం తాకారు. మరి ఆకాశం ఎత్తు నన్ను నిలబెట్టిన మీరు కూడా ఆ అంతర్యామిని అన్ని తానై నడిపించే ఆ మూర్తిని మీరు కూడా ఆ నీడను తాకాలని కోరుకున్న నా కోరికను మన్నించినందుకు నిజంగా గుండె నిండుగా కృతజ్ఞత చెప్తున్నాను తండ్రి మీకు. ఒక్క మాట చెప్పాలి, సద్ది తిన్న రేవుదలు వాళ్ళు బిడ్డ సచ్చదాకా అన్నం పుడుతుందిరా అని మా అయ్య చెప్పేవాడు. ఆ కృతజ్ఞతకు నిలువెత్తు పరాకాష్ఠగా తెలంగాణ చిరునామాగా వెలుగొందుతుంది. అందులో ఇలా ఒక్క మాట కృతజ్ఞత చెప్తాను సార్, ఇప్పుడు చెప్పాలి. నేను పది నెలలు పది సంవత్సరాలు నిద్రాహారాలు మాని నిజంగా నా తెలంగాణ మా అమ్మ ఒకరి చేతికి నేపథ్యంగా కట్టుబడున్న నేపథ్యం ఎప్పుడు విముక్తము కలుగుతుందా అని కలగన్నప్పుడు నాకు రేవంత్ ఒక్కడే కనబడ్డాడు సార్. కనబడ్డ తడువుగా ఎన్ని విస్ఫోటనాలు సార్. ఆ పని నేను ఒక మనవి చేస్తాను సార్, ఎందుకంటే బరువైన మాటలు ఒళ్ళంతా వణుకుతుంది నాకు. నిజంగా ముఖ్యమంత్రి హోదా నుంచి చూసినప్పుడు ఈ సభ చాలా చిన్న చిన్న సభనే అనుకుంటాను.
శ్రీకృష్ణ తులాభారములో సత్యవతి సత్యభామ వేసిన రాచరికపు వస్త్రాల మీద ఆ నల్లనయ్య తూకం రాలేదు. ఎంత రాజ్యాన్ని పనంగా పెట్టినా లేవలేదు. రుక్మిణి మాత చిన్న తులసి పత్రం వేస్తే లేచినట్టుగా ఇలా మా ముఖ్యమంత్రి తులసి పత్రంగా సభనంతా మీరు ఒక్కరు వస్తే చాలు కదా నాన్న, నాలుగు కోట్ల మంది వచ్చినట్టు కదా, ఇక నలుగురు ఉంటే నాకేం పోయింది. నరజాతి సమస్తం పరపీడన పరాయత్వం అన్న నేపథ్యము నుంచి నరజాతి మొత్తం సుభిక్షంగా పచ్చగా వర్ధిల్లాలి, ప్రాణకోటి కూడా వర్ధిల్లాలి అని కలగన్న ప్రకృతికి ప్రతిరూపమైన సారు అశిత బాష్పాలు. ఆ పుస్తక ఆవిష్కరణ మీ చేతుల మీద ఇవాళ జరగడము ఎంత ఆనందం అంటే, ఈ వేదిక మించి ఒక మాట చెప్తాను, నాకు ఈ అవకాశం మళ్ళీ రావచ్చు, వస్తుందిలే, రాకపోతే అడిగిపోతుంది, కానీ ఒక్క మాట చెప్తాను. మనం ఇద్దరం కలిసిన నేపథ్యం ఎంతటి అలజడి, ఎంతటి విస్ఫోటనం సృష్టించిందో లోకమంతా చూసిన సత్యమే. కావున ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి మీకు చెప్పాలి. నేను చేసింది తెలంగాణ రెండో ముఖ్యమంత్రిగా కేసీఆర్ను గద్దె దింపినాడని ప్రపంచ విజేతవు తండ్రి, నువ్వు ప్రపంచ విజేతవు తండ్రి. ఈ ఐదేళ్ళ పదేళ్ళ నేను చెప్పలేను, కానీ కేసీఆర్ను గద్దె దించినాడే ఈ ప్రపంచ విజేతలల్లా రేవంత్ అనే ముఖ్యమంత్రి కూడా ఒక విజేతగా లిఖించబడ్డాడు ప్రపంచ పటం మీద. అందులో చిన్న భాగము నాదైనందుకు ఒక ఐదేండ్లు కాదంటే పదేండ్లే మీరు నాకు చూపిన మీ వాత్సల్యము, నన్ను నిలబెట్టిన మీ స్థితి ఒక వెయ్యి సంవత్సరాలు నాన్న, ఎంత రుణము పడుంట నీకు నేను. అలాంటి చిన్న చిన్న మీ రుణం తీర్చుకోవడానికి ఈ అసిత బాష్పాలు కూడా ఇవాళ ఒక కారణం. మీ రుణము తీర్చుకునే భాగాలల్లా ఈ అసిత బాష్పాల ఆవిష్కరణ కూడా ఒక భాగం. సారు కోసం చెప్పితే ఇలా రోజు సరిపోదు. ఒకే ఒక్క మాట చెప్తాను నాన్న సారు కోసం చెప్పాలి. ఇప్పుడు కొడుకు రోగగ్రస్తుడై ఉన్నప్పుడు నా భార్య, నా బిడ్డ, నా కొడుకు హాస్పిటల్ బెడ్ మీద ఉంటాడు. ఐదు సంవత్సరాలు కాలుతో నడిచి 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 ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నా తలంపు బాసరకు పోయిరాపో ఒక్కసారి అంటే ఏం జరిగిందో, బాసరకు పోయి వచ్చిన తరువాత నేను టాపీ బట్టలు, నేను టాపీ పని చేసుకొని ఇల్లు కట్టుకొని బతుకున్న వాడిని రోజువారి కూలి. ఆ బాసరకు పోయి వచ్చిన తర్వాత నాకేం జరిగిందో, నేను టాపీ పట్టి పని చేయలేదు. ఆ నదిని తాకినందుక లేకపోతే వాక్కులమ్మ నన్ను ఆశీర్వదించినందుక నాకు తెలియదు, కానీ ఈ నది గోదావరిని పుట్టిన నుంచి సముద్ర గర్భములో కలిసేదాకా చూడాలనుకున్న నా తలంపు ఒక్క నది ఏందిరా, యావత్తు ధరాతలం మీదున్న the longest the top ten rivers మొత్తము చూసిరాపో అన్న తలంపు వచ్చినాడు. అనాపైస లేకుండా ఐదేళ్ళు తిరిగి తిరిగి కాలు నడకన ఆత్మహత్య చేస్తాలనుకున్న నన్ను అనాపైస నాది కాకుండా తండ్రి యావత్తు ప్రపంచపటం మీదున్న నదులనన్నీ సూచేల చేసిన కర్మ కర్త క్రియ ఒక్క బస్టాండ్లకి ఇట్లా చేయి చూపెట్టి నన్ను ప్రపంచ పటం మీదికి ఈసిరిన సారు శ్రీరామ్ సారే తండ్రి, శ్రీరామ్ సారే. ఇక ఇంతకు మించిన మాత్తు చెప్పలేను. ఒక అనామకుడు ప్రపంచం తిరగడమేంది, ఇప్పటికి ఒళ్ళంత గగురుపాటు భయం పుడుతుంటుంది. అన్నిటికంటే చిన్న వస్తువు చెప్పాలనో లేదో నాకు తెలియదు. వర్షాలు ఎంత బీభత్సాలను సృష్టిస్తున్నాయో మనం చూస్తూనే ఉన్నాం కదా. నిన్న స్లాప్ వేయడానికి వర్షము కమ్ముకొచ్చి కారుమేపం స్లాప్ ఆగేటట్టున్నది సార్, నేను మీ దర్శనములో నేనేమడగలేదు, ఒక్కరోజు వర్షాన్ని పడనుండకుండా చేయగలరా సార్ అంటే ఒక్క సుక్క కూడా వర్షం పడలే నిన్నగాక మొన్న. ఏం ఏమి చెప్తారు? అందుకోసం అంతరికంటే ఆయన కోసం శ్రీరాముకు తెలుస్తుంది, శ్రీ మన శ్రీనివాసరాజుకు తెలుస్తుంది, అక్కడ మృత్యుకోరళ్ళ నుంచి బయటపడ్డ ఆ రామకృష్ణానందకు తెలుస్తుంది, ఇక్కడ ఆసీనులైన చాలామందికి తెలుస్తుంది. మీకు జనబలం చాలా ఉన్నది, తెలంగాణ బలం ఇంకా అపారంగా ఉన్నది. లేదు ఐదేళ్లే కాదు, ఈ తెలంగాణను మీ పాలనలో ఐదేళ్ళు కాదు పదేళ్ళేలా నన్ను మనసావాచ కర్మనా కోరుకుంటున్నామని నేను. సారు మీకు కూడా మా ముఖ్యమంత్రి తరపున అనుకో, నా తమ్ముని తరపున అనుకో, లేకపోతే అత్యంత వాత్సల్యము గల ఒక నిలువెత్తు సాక్షిగా మనిషికి ప్రతిరూపంగా అనుకో, మీ కరుణా కటాక్షాలు కూడా అపారంగా ఈ తెలంగాణ మీద వర్షించాలని కోరుకుంటున్నా సార్. నేను వర్షించాలని కోరుకుంటున్నాను.
ఈ అసిత బాష్పాలు కవిత్వం కోసం మాట్లాడాలంటే ఇవి పద్దెనిమిది పోయాలు మాత్రమే. ఈ పద్దెనిమిది పోయాలు మాత్రమే, ఎక్కువ చెప్పను. కానీ ఇలా రెండే రెండు అక్షరాలు చెప్పి, ఎందుకంటే మీ సమయాన్ని నేను వృధా చేయను. కవికలము కంట వర్షించు సిరాసుక్కలు, కవికలము కంట వర్షించు సిరాసుక్కలు అక్షరాలుగా మొలకెత్తి గాలి తరగలపైన ఊరేగుతూ గగనాంతర సీమల్లోకి రెక్కలు విసిరి సుక్కలను దాకుతూ దిక్కులకు దిగ్ దిగంతాలకు పరిగెత్తే పక్షుల వలె ప్రపంచ సాహిత్య వాంగ్మయములో విప్లవాలు సృష్టిస్తాయి. నోబెల్ ప్రైజులు పొందిన మహాకవులు సైతము అందుకోలేనంత ఎత్తుల్లో కొందరు కవితా ఖండికలు కాంతులను వెదజల్లుతాయి. ఇది జగద్విదితం. ఇది ఇవి ఇష్టముతో అంటున్న మాటలు కావు సుమా. విశ్వరహస్యాలను విప్పి చెప్పే విస్ఫోటనాలు ఈ అసితా బాష్పాలు. వస్తువులో చూసిన, శిల్పములో చూసిన, వ్యుత్పత్తిలో చూసిన శ్రీరామ్ సార్ అద్భుతమైన సృజనలోని సృష్టిగా ఈ పద్దెనిమిది కవితలను వాక్కులమ్మ పొత్తముగా తన శిరస్సునకెత్తుకొన్నది. ఈ ఐదవ ప్రచురణను ఆదరిస్తారని ఆకాంక్షిస్తూ వాక్కులమ్మ శరణాగతి తండ్రి, శరణాగతి, శరణాగతి.
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీరామ్ గారు రచించిన హసిత బాష్పాలు కావ్య రూపాన్ని ఆవిష్కరించడానికి అతిథులుగా నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న పెద్దలు తెలంగాణ సహజ కవి అందెశ్రీ గారు, శ్రీనివాసరాజు ఐఏఎస్ ఆఫీసర్ రామకృష్ణ గారు, డాక్టర్ నూరి దత్తాత్రేయులు గారు, ఇతర ఐఏఎస్ అధికారులు, శ్రీరామ్ గారి కుటుంబ సభ్యులు, అభిమానులు, మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
శ్రీకృష్ణుడు, కృష్ణ పరమాత్ముడు గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్త. ఎంతటి సంక్లిష్ట సమస్యకైనా పరిష్కారం చూపించగలిగిన, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్లకు సంపూర్ణమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగించి కార్యోన్ముఖులం చేసి కథన రంగంలో యుద్ధ తంత్రాన్ని ముందుకు నడిపించగలిగి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే గొప్ప సందేశాన్ని ఈ కలియుగానికి అందించింది శ్రీకృష్ణ భగవానుడు. వారి జన్మాష్టమి సందర్భంగా అందెశ్రీ గారు, శ్రీనివాసరాజు గారు ఈ హసిత బాష్పాలు పుస్తకావిష్కరణ దీనికి మీరు రావాలి అని నన్ను ఆహ్వానించినప్పుడు నాకు కొంచెం ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం అలవాటు. శ్రీరామ్ గారు అని మేమంటున్నాం, శ్రీరామ్ సార్ అని మీరు అందరూ అభిమానంతో పిలుచుకుంటారు. వారి పట్ల వారి గొప్పతనం గురించి నాకు పెద్దగా తెలీదు. ఒక శుభకార్యంలో కలిసినప్పుడు శ్రీనివాసరాజు గారు నాకు పరిచయం చేసినట్టు నేను జస్ట్ క్యాజువల్గా చేయగలిపి ముందుకు వెళ్ళినా అని వారు నాకు గుర్తు చేసిండ్రు. సాధారణ దుస్తులో గొప్ప వ్యక్తులు ఉంటారని నేను ఎప్పుడు పెద్దగా భావించలేదు. గొప్ప వ్యక్తులు ఆడంబరమైన వస్త్రాలను ధరించి సామాన్య ప్రజల కంటే మేము అతీతులమన్న విధంగా చూసే అలవాటు పడ్డ మనము నిరాడంబరంగా మనతో కలిసి ఉండే వాళ్ళను గుర్తించే గొప్పతనం నా దగ్గర లేదు. వారు చెప్పినప్పుడు కూడా నేను అంతగా ఆలోచన చేయలే. కానీ రెండు రోజుల క్రితం నేను వ్యక్తిగతంగా అభిమానించి గౌరవించి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఒక స్ఫూర్తిని పొంది లక్షలాది మంది విద్యార్థులు కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో ఉప్పెనగా మారి జయ జయ హే తెలంగాణ పాడుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి కార్యరూపాన్ని ఇచ్చిన అందెశ్రీ గారు వచ్చి